Do you get any time to cook?
Yeah, once in a while, yes.
What do you cook? Kerala style or
Ghee rice, chicken curry, chicken roast, ghee rice, egg roast.
egg roll?
ఏమండి, ఆ అమ్మాయికి ప్రతిరోజు షూటింగ్లో పిలిచి నేను తనని, డైరెక్టర్ అందరినీ కూడా మేజర్గా తనని పిలిచి క్యారవాన్లో కూర్చోబెట్టి ప్రతిరోజు అండి షూటింగ్లో ఆవిడకి ఫోర్ ఫైవ్ వెరైటీస్ అన్ని ఐటమ్స్ అన్ని చేశాను. ఒక్కరోజు నాకు ఒక గుడ్డు పెట్టిన పాపను పోలేదండి ఆవిడ. ఒక ఆమ్లెట్ ఒక ఆమ్లెట్ అన్నా పెట్టావా నువ్వు నాకు ఎప్పుడైనా?
అంటే అంత తిన్నా కూడా కనిపించట్లేదేంటి ఈవిడ?
లేదు, పెడతాను.
అది ఇంకెందుకు ఇంత జరిగినాకనా?
అంటే మీకు పిలవాలనిపించదా?
పెద్ద ముద్ద పెట్టాను కదా నేను.
షేరింగ్ నేర్పించలే మీ మమ్మీ?
ఆవిడ ఏదో అందు మీరు రిజిస్టర్ చేసుకోలేదు.
నేను విన్నా,
అది డైలాగ్.
మీరు విన్నారా?
అనుపమ తెలియకనిందని మాత్రం ఎవరు అనుకోకండి, తెలిసే అనింది ఆ అమ్మాయి.
పైగా నేనేం అడగలేదు, తనంతట తనే చెప్పింది.